ఒక దేవదూతకి చీకటి సైన్యానికి పోరుపడితే ఎవరు గెలుస్తారంట? అక్కడంతా రాక్షసుల సైన్యం గుమికూడింది. వాళ్ల గర్జన యుద్ధభూమిలో మెరుపు ఉరిమినట్టు ఉంది. సరిగ్గా ఆ యుద్ధభూమిలోకి వచ్చాడు ఆ ఒక్క దేవదూత. సైన్యం లేదు, ఆకాశంలోంచి దేవుడి ఆజ్ఞ మాత్రమే ఉంది. ఇట్లాంటి ఘట్టాలెన్నో బైబిల్లో రాసి ఉన్నాయి. రెండో రాజులు పంతొమ్మిదిలో ఉంది. ఒక్క దేవదూత ఒక్క రాత్రిలోనే లక్షా ఎనభై ఐదు వేల మంది సైనికుల్ని తెగనరికేశాడు. ఎందుకంటే వెలుగుతో చీకటి పోట్లాడినప్పుడు విజయాన్ని నిర్ణయించేది బలం కాదు, అధికారం. ఆ రాక్షసులు దేవదూతల బలానికి వణకరు. వాళ్లు వణికేది ఆ దేవదూతను మోసుకొచ్చే నామానికి. ఆ నామమే అన్ని నామాలకంటే గొప్పనామమైన యేసునామం. ఒక్క దేవదూతను ఆ అధికారం ఇచ్చి పంపితే చాలు, క్షణంలో ఆ సైన్యాన్ని చెల్లాచెదురు చెయ్యగలడు. ఎందుకంటే యుద్ధం మొదలవ్వకముందే ఆ గెలుపు, ఆ విజయం రాసిపెట్టబడింది. క్రీస్తు అధికారం ఇప్పటికీ ప్రతి చీకటినీ జయిస్తుందని నువ్వు నమ్మితే ఆమెన్ అని టైప్ చేసి ఈ పోరాటం దేవుడిదే అని గట్టిగా చెప్పు.